వృషభ రాశి వారికి ఈ వారం అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధిస్తారు. మీ చేతిలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, కాంట్రాక్ట్ విషయాలు, లీజులు, లైసెన్స్లు, టెండర్లు అనుకూలంగా ఉంటాయి. ఏ నిమిత్తమైతే వ్యాపారం మొదలుపెట్టారో ఆ విధంగా ప్రజాదరణ కలిగి ఉంటారు. ధనాన్ని అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామి పేరు మీద చేసే వ్యాపారాలు, మొదలుపెట్టే ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేయాలన్న ఆశ, ఆసక్తి ఉన్నప్పటికీ పిల్లల చదువు నిమిత్తం, కొన్ని కారణాల నిమిత్తం ప్రస్తుతం వెళ్ళలేని విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. వ్యాపార ప్రదేశాలలో అన్హెల్దీ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. ఏవో నిమ్మకాయలు పడేయటమని, అవని ఇవని మీ దగ్గరికి ఎవరు రాకుండా కొన్ని చర్యలు కొంతమంది చేసే విధంగా ఉంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా ఉంటాయి. మధ్యవర్తిత్వాలు చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి ధనం, పెండింగ్ లో ఉన్నటువంటి బిల్స్ అనుకూలంగా ఉంటాయి. అదే విధంగా రాబోయే రోజులకి సంబంధించినటువంటి కొన్ని కాంట్రాక్ట్లు, కొన్ని టెండర్లకు సంబంధించినటువంటి అంశాలు ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాల ద్వారా మీకు ముందుగానే సమాచారం అందుతుంది. దీనికి తగినటువంటి జాగ్రత్తలు, ప్రణాళికలు, ప్రయత్నాలను మీరు వెనువెంటనే మొదలుపెట్టే విధంగా మీ ఆలోచనలు, మీ యొక్క స్ఫూర్తి ఉంటాయి. ప్రతి ఒక్క విషయంలోనూ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ మళ్ళీ లేచి ప్రయత్నించాలి అన్న ఈ కాన్ఫిడెన్స్ ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు వదులుకోవద్దు. దీని ద్వారానే మీకు ప్రయోజనాలు అందుతాయి. ఇతర ఇతర అన్ని కూడా మీకు అనుకూలంగా మారతాయి. ప్రభుత్వంలో ఉన్న వారితో పరిచయాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి అంతంతపు మాత్రం ఫలితాలు ఏర్పడతాయి. ప్రజాదరణ ఉండి క్రయ విక్రయాలు ఉన్నప్పటికీ ఈ ఫుడ్కు సంబంధించినటువంటి అధికారులతోటి మాత్రం విపరీతంగా సమస్యలను ఎదుర్కొంటారు. మీ ప్రమేయం ఏమీ లేకుండానే కల్తీ వస్తువుల బారిన మీరు పడే ప్రమాదం ఉంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. వాహనాల క్రయ విక్రయాల్లో ఉన్నవారికి అంతంతపు మాత్రం ఫలితాలే ఏర్పడతాయి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఉన్నవారికి చేతి నిండా ప్రాజెక్టులు ఉంటాయి. డబ్బులు మాత్రం చేతిలో ఉండవు. బయట మార్కెట్లోనే ధనం ఆగిపోయే విధంగా ఉంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని చదవండి. తీవ్రమైనటువంటి అనారోగ్యాలు ఇబ్బందులు పడుతున్నట్లయితే సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. లక్ష్మీ కటాక్షం కోసం లక్ష్మీ గవ్వలతో ప్రతి శుక్రవారము అమ్మవారికి అష్టోత్తరం చదివి పూజ జరిపించండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది.